తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులగణన సర్వేను నిర్వహించిందని తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తెలిపారు. తాను కూడా తన కుటుంబ వివరాలను తన సొంత గ్రామంలో అధికారులకు అందించిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. తెలంగాణ శాసనసభ ప్రాంగణంలోని కమిటీ హాల్లోని బీసీ కులగణన సబ్ కమిటీ చైర్మన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, తెలంగాణ శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్, మంత్రులు పొన్నం ప్రభాకర్, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ, దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించని విధంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులగణన సర్వేను నిర్వహించిందన్నారు. అధికారులు తూతూ మంత్రంగా కాకుండా ప్రామాణికంగా పక్కాగా సర్వే నిర్వహించారని వివరించారు. తాను కూడా తన కుటుంబ వివరాలను తన సొంత గ్రామంలో అధికారులకు అందించినట్లు తెలిపారు. కావాలనే కొందరు ప్రతిపక్ష నేతలు అనుమానాలు, అపోహలు సృష్టించే విధంగా మాట్లాడుతున్నారని చెప్పారు. ప్రజలు ఎవరు కూడా వారి మాటలు నమ్మవద్దని, అపోహలకు గురి కావాల్సిన అవసరం లేదని అన్నారు. రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ స్థాయిలో అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజలకు అర్థమయ్యే విధంగా గణాంకాలను వివరించాలని ఆయన సూచించారు. నిజమైన పేదవారికి సంక్షేమ పథకాలు అందాలి అంటే ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో ముందుకు వెళ్లాలని ఆయన కోరారు. ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్న మాదిరిగా ఏపీఎల్, బీపీఎల్ రేషన్ కార్డ్స్ ఇచ్చేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సూచించారు.